బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. వీసీ రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున పలు నినాదాలు చేస్తున్నారు. సమస్యల పరిష్కారానికి గత 5 రోజులుగా నిరసన తెలుపుతున్నారు విద్యార్థులు.
In charge VC, in charge VC, in charge VC. జిల్లా కలెక్టర్ మేడంకి ఇంకా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నా నమస్కారాలు. మేము గత 5 రోజుల నుంచి బాసర ట్రిపుల్ ఐటీలో ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే మా వీసీ సార్ రిజైన్ చేయాలని, మాకు రెగ్యులర్ వీసీని అపాయింట్ చేయాలని. సార్, మా వేదన ఒకటే అర్థం చేసుకోండి. గత 5 రోజుల నుంచి గొంతు చించుకుంటూ అరుస్తున్నా సరే మా వీసీకి చీమ కుట్టినట్టు లేదు. మమ్మల్ని, మా స్టూడెంట్స్ ని ఫేస్ చేయడానికి కూడా ధైర్యం చూపించి ముందుకు రావట్లే. ఇప్పుడు ప్రజెంట్ ఇది 5వ రోజు ర్యాలీ కూడా క్యాంపస్ లో ఉన్నా సరే స్టూడెంట్స్ ని అడ్రస్ చేయడానికి రావట్లేదు. మమ్మల్ని ఫేస్ చేయడానికి కూడా భయపడుతున్నారంటే అలాంటి వీసీ మాకొద్దు. స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వీసీ, అర్థం చేసుకొని వీసీ మాకు అస్సలు వద్దు. తక్షణమే ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ గారు రిజైన్ చేయాలని స్టూడెంట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ప్రభుత్వం స్పందించి, జిల్లా కలెక్టర్ మేడం స్పందించి దీనికి తక్షణ పరిష్కారం ఇప్పిస్తారని మనవి చేసుకుంటున్నాము.
బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. వీసీ రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. సమస్యల పరిష్కారానికి గత 5 రోజులుగా నిరసన తెలుపుతున్నారు విద్యార్థులు.
రైట్, ఇక బాసర ట్రిపుల్ IT వద్ద విద్యార్థుల ఆందోళన అయితే కొనసాగుతుంది. ప్రెజెంట్ అక్కడ పరిస్థితికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ప్రధానంగా విద్యార్థుల డిమాండ్స్ ఏంటి?
దీపిక, బాసర ట్రిపుల్ ఐటీలో వివాదాలు తరచుగా కొనసాగుతున్న పరిస్థితి. అక్కడ ఉన్న సమస్యలపై ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులు ఆందోళన చేస్తున్నా అధికారంలో ఉన్న పాలకులు ఎవరు కూడా పట్టించుకోవాలన్న పాపం లేదు. ప్రస్తుతం అయితే 5 రోజులుగా 15 రకాల డిమాండ్స్ తో విద్యార్థులు క్యాంపస్ పరిసర ప్రాంతాల్లో ఆందోళన సాగిస్తున్నారు. వీరికి మద్దతుగా విద్యార్థి సంఘాలు కూడా బాసర ట్రిపుల్ IT ప్రధాన ద్వారం వద్ద కూడా ఆందోళన సాగిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం బాసర ట్రిపుల్ ఐటీకి ఏదైతే ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నారో వెంకటరమణ అవినీతి ఆరోపణలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఖచ్చితంగా ట్రిపుల్ IT నిర్వహణపై పూర్తిగా అవగాహన లేకుండా ప్రవర్తిస్తున్నారని చెప్పి చాలా సందర్భాల్లో ఆ విద్యార్థులు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అంతా కూడా ఆరోపించారు. దీంతో 15 రకాల డిమాండ్లతో గత 5 రోజులుగా విద్యార్థి సంఘాలు అక్కడున్న విద్యార్థులంతా కూడా ఆందోళన సాగిస్తున్నారు. అయితే అధికారికంగా గతంలో అంటే అధికారం లేని సమయంలో ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి బాసర ట్రిపుల్ ఐటీకి నిషేధాజ్ఞలను కూడా ఉల్లంఘించి ఆ రోజు విద్యార్థులతో అక్కడ సమస్యలను తెలుసుకున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. 15 రకాల సమస్యలతో తాము ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సాయం అంటే సహకారం అందించిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 15 రకాల డిమాండ్లను పూర్తి చేయాలి, పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రస్తుతం అయితే ఆందోళన కొనసాగుతున్నాయి. అయితే బయట ఏదైతే మెయిన్ గేట్ సంబంధించి బయట చేస్తున్న విద్యార్థి సంఘాలు కానీ ఇతర సంఘాలు చేస్తున్నాయి ఆందోళనలు మాత్రం అక్కడున్న సిబ్బంది లోనికి అనుమతించడం లేదు. ప్రస్తుతం లోన ఉన్న స్టూడెంట్సే అక్కడ ఆందోళనలు సాగిస్తున్నారు. ఈ రోజు 5 రోజులు చేరుకున్నాయి. అయితే నిన్నటి రోజు ప్రొఫెసర్ కోదండరామ్ కూడా వీరి సమస్యలపై స్పందిస్తాను, ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు చర్యలు చేపడుతుందని చెప్పి నిన్నటి రోజు ప్రకటన విడుదల చేశారు. అయినప్పటికీ కూడా వీరికి వీసీకి సంబంధించిన సమస్య కానీ, లేకపోతే రెగ్యులర్ వీసీ నియమించాలని, లేకపోతే ఇంకేదైనా సమస్యలపై స్పష్టత లేని కారణంగానే ఈ రోజు 5వ రోజు మాత్రం ఇంకా ఆందోళన కొనసాగుతున్న పరిస్థితి.
Right,
దీపిక.
thank you Srinivas.
అరుస్తున్నా.